మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు ఈ ఛానల్లో నేను వినిపించబోతున్న కథ పిడికిట్లో పూలు. ఈ కథ అక్టోబర్ 23, 2015 సంవత్సరంలో సారంగ వారపత్రికలో ప్రచురింపబడింది. కథ వినండి. పిడికిట్లో పూలు. బస్ దిగి రేడియో స్టేషన్ వైపు అడుగులు వేశాను. గేటు ప్రక్కనే కొబ్బరి బండాల బండి. దాహంగా ఉందని అటువైపు అడుగులు వేశాను. పక్కనే కమలాలు అమ్ముతున్న సైకిలిస్టు. లోపల నుంచి ఇద్దరు మహిళలు వచ్చి కమలాలు ధర ఎంత అడిగారు. కేజీ 40 రూపాయలండి. అంతకన్నా తక్కువకు రావా? 39కి కూడా రావండి. చూడు జనం ఎంత డిమాండ్గా ఉన్నారో. ఛీ, మనకే ఏమీ చేతకాక చస్తున్నాం. తెల్లవారుజామునే లేచి రోడ్డును పడొచ్చి డ్యూటీలు చేసినా 4-5 నెలలకు కూడా జీతాలు పడవు. అందులో 10% కటింగ్ నిస్పృహగా అంది పచ్చ చీరామె. అలా క్యాంటీన్లోకి వెళ్ళి కూర్చుందాం పదా అంటూ అటువైపు అడుగులు వేశారు. నేను కలవాల్సిన వ్యక్తి కూడా అక్కడికే వచ్చి కలుస్తానని చెప్పడంతో నేను వారి వెనుకనే క్యాంటీన్లోకి వెళ్ళాను. వాళ్ళు మూలగా ఉన్న ఓ టేబుల్ని వెతుక్కుని కూర్చున్నారు. వినాలని కాకపోయినా కాలక్షేపం కోసం వారి మాటల్ని వినటంపై దృష్టి పెట్టాను. అవును మరి, తోటాడు తొడకోసుకుంటే మనం మెడ కోసుకోవాలన్నట్లు ప్రైవేట్ ఛానల్స్తో పోటీపడి తెల్లవారుజామున 4:53కి ప్రసారం మొదలెట్టిన వారితో ధీటుగా విషయాన్ని అందించే విషయంలో వెనకబడే ఉన్నామన్నది మన వాళ్ళకెప్పుడు అర్థమవుతుందో ఏమో. వార్తలు తప్ప 2 గంటల పాటు భక్తి గీతాలు వినలేక చస్తున్నామని శ్రోతలు చెప్పే అభిప్రాయం ఎవరికి కావాలి? ఎయిర్లోకి ఏదో ఒకటి వెళ్ళిందే లెక్క అంది ఎల్లో చూడీదారు వేసుకున్నామే. ఆ రజనీ చూడు, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ మీద ఎంత ధైర్యంగా కంప్లైంట్ చేసిందో గుర్తుకొస్తే ముచ్చటేస్తుంది. మనకంత ధైర్యం ఎక్కడ చచ్చింది? మనం కంప్లైంట్ చేస్తే విచారణ చేస్తున్నామంటూ డ్యూటీలకు దూరం చేస్తారు.
రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవా అన్నట్టు వారి స్థానాన్ని మరొకరితో భర్తీ చేస్తారు. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఆధారంగా ఉన్న ఉద్యోగం పోతుందని వాడి చేష్టలని తప్పనిసరి భరించే వారిలో మనము ఉన్నాము. అవును, పైకి చెప్పుకోవటం సిగ్గుచేటు కూడా అన్నట్లు. ఆ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ రిటైర్ అయ్యే వయసులో కూతురు వయసు ఉన్న వారితో కూడా అసభ్యంగా ప్రవర్తిస్తాడు. స్టేషన్ డైరెక్టర్ మేడం కూడా అన్నీ తెలిసి మౌనం వహిస్తారు. తోటి ఆడవాళ్ల బాధలను ఆమె కూడా అర్థం చేసుకున్నట్లు ఉండదు. రజని ఎంత బాధపడిందో, ఆఖరికి వేరే సెక్షన్కి మార్చమని కూడా రిక్వెస్ట్ చేసింది. అయినా ప్రయోజనం లేదు. ఆఖరికి ఉద్యోగం మానేసి వేరే ఊరికి మారిపోయింది. పాపం. ఎంతైనా అక్కడ స్కిల్స్ పేరిట అగ్రకులాల వారికే పెద్దపీట వేయటం, తతిమా వారిని అణగదొక్కటం ఇప్పటిదా ఏమిటి, 60 ఏళ్లకు పైగా జరుగుతున్నది. అది ఇప్పుడు జరుగుతుంది. అందులో కొత్తేముందే? అవును, పేరెన్నిక గల కార్యక్రమాల నిర్వహణ అంతా వాళ్ళ వాళ్ళ గుప్పిట్లోనే ఉంటుంది. ఎక్కడన్నా చూడు, ఆ కులం వాళ్ళకే పట్టం కడతారు. ఇవి మనలాంటి క్యాజువల్ ఉద్యోగస్తుల కష్టాలు మాత్రమే కాదు, డైరెక్ట్గా రిక్రూట్ చేసుకున్న ఉద్యోగులకు కూడా ఈ బాధ తప్పటం లేదు. కులం పేరిట, మతం పేరిట వాళ్ళని వెనక్కి వెనక్కి నెడతారు కదా. అసలు ఆ కృష్ణ ఎప్పుడూ ఆన్లోనే ఉంటాడు, డ్యూటీలో ఉన్నప్పుడు కూడా. కమర్షియల్స్ కూడా వెళ్ళవు. ఒక్కోసారి వరుసలో పాటలు పెట్టేసి క్యాంటీన్లోనూ గేటు వెలుపల ముచ్చట్లు పెడతాడు. అతని మీద ఎలాంటి యాక్షన్ ఉండదు. ప్రసారమయ్యే కార్యక్రమాల్లో ఉన్నంత ఉన్నత భాషా సంస్కారం వారి మాటల్లో కాగడా పెట్టి వెతికినా కనపడదు. వారి క్రింది ఉద్యోగాలు చేసే వారిపై అశ్లీల పదజాలంతో చేసే కామెంట్స్ వినకూడదనే అనుకుంటాం, కానీ వినక తప్పదు. ఏం చేస్తాం, కర్మ కాకపోతే. వాడి ప్రవర్తన రోజు రోజుకి శృతి మించిపోతుంది. ఏం చేయాలి? డ్యూటీ చేసేటప్పుడు వచ్చి ఎదురుగా కూర్చుంటాడు. ఈవినింగ్ డ్యూటీ అయిన తర్వాత పైన ఆఫీస్ గదిలోకి రా, నేను అక్కడే ఉంటాను అంటాడు. నేను ఏదైతే అదవుతుందని వెళ్లకుండానే వెళ్ళిపోయాను. మొన్నటికి మొన్న కాంట్రాక్ట్ పెట్టడానికి వెళ్ళినప్పుడు పైనుంచి కింది దాకా చూసి బాగున్నావు అన్నాడు. ఈరోజు ఎదురుగా వచ్చి కూర్చుని గంట సేపు కూర్చుని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తూ తినేసేటట్టు చూస్తూ, మన పరిచయమై ఏడాదయింది, నా అప్లికేషన్ సంగతి పట్టించుకోవటం లేదు అంటున్నాడు. ఇంతకన్నా అడ్వాన్స్ అయితే చూస్తూ ఊరుకోను, తగిన బుద్ధి చెప్తాను అంటున్న చుడీదార్ అమ్మాయిని వారిస్తూ, కూల్ కూల్, ఆ పని చేయటం వల్ల నువ్వు అల్లరి పెట్టడం తప్ప ఏమీ ఉండదు, ఉద్యోగం చాలా అవసరం కదా అంది పచ్చచీరామె.
ఇది కళలకి నిలయమే కాదు, ఈర్ష్యా ద్వేషాలకి, కుతంత్రాలకి, కుయుక్తులకి ఆడవాళ్ళను చెరబెట్టే వేదిక కూడా అనుకుంటే సబబుగా ఉంటుంది. ఇలా వేదన కలబోసుకున్న వాళ్ళ మాటలు వినటంలో మునిగిపోయాను. తర్వాత తేరుకుని, అబ్బో ఇక్కడ కూడా ఇలాంటివి చాలానే ఉన్నాయే అనుకున్నాను. కాసేపటి తర్వాత వారిద్దరూ బై చెప్పుకుని వెళ్ళిపోయారు. నేను ఎదురు చూస్తున్న మనిషి రానేలేదు. రిసెప్షన్లోకి వెళ్ళి కనుక్కుంటే ఆ రోజు రికార్డింగ్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయని రేపు రమ్మని చెప్పారు. ఆ రోజు వెళ్ళిపోయి మరుసటి రోజు 9:00కల్లా రేడియో స్టేషన్లోకి వెళ్ళి రిసెప్షన్లో కూర్చున్నాను. నిన్న నేను చూసిన అమ్మాయిల్లో చుడీదార్ వేసుకున్న అమ్మాయి అటూ ఇటూ తిరుగుతూ రెండుసార్లు కనపడింది. ఎవరామె అని అక్కడే కూర్చున్న ఇంకొక ఆమెను అడిగాను. ఇప్పుడు ఎఫ్ఎంలో డ్యూటీ చేస్తున్నారు కదా, రీతు అంటే ఆమె, వండర్ఫుల్ వాయిస్ అని అడ్మైరింగ్గా చెప్పింది. ఓ, ఆమె ఈమెనా? మనిషికి వాయిస్కి సంబంధమే లేదు అన్నాను. కొత్త ఆర్జేస్ ఎంపిక జరుగుతుందంటే నేను అప్లై చేశాను. ఆడిషన్ టెస్టుకి వచ్చాను. ఎవరెవరో వస్తున్నారు, రికార్డ్ రూమ్లోకి వెళుతున్నారు, వస్తున్నారు. ఇంకా నా వంతు రావటం లేదు. విసుగ్గా ఉంది. అయినా సరే వేచి ఉండక తప్పదు. చిన్నప్పటి నుండి కలలు కన్న ఉద్యోగం. ఒక్క ఆడిషన్ టెస్ట్లో సెలెక్ట్ అయితే చాలు. తనకున్న మాటల చాతుర్యము, ఆంధ్ర ఆంగ్ల జాతీయ భాషల్లో ఉన్న పాండిత్యంతో ఆర్జే సీట్లో కూర్చుంటే చాలు, దున్నేయను అనుకుంటూ ఓపికగా కూర్చున్నాను. 11 గంటలైంది. రీతు స్టూడియో నుండి బయటకు వస్తున్నారు. వెళ్ళి పరిచయం చేసుకోవాలనుకున్నాను. మళ్ళీ మనసు మార్చుకుని నేను కూడా ఆర్జే అయిన తర్వాతనే కో ఆర్జేగా గర్వంగా పరిచయం చేసుకోవాలని ఆగిపోయాను. అనుకున్నట్టుగానే నేను ఆడిషన్ టెస్ట్లో పాస్ అయ్యాను. 3 నెలల ట్రైనింగ్ పీరియడ్ తర్వాత నేను కలగన్నట్టు ఆర్జే అయ్యాను. రీతుతో నాకు బాగానే పరిచయం పెరిగింది. అప్పుడప్పుడు ఆమె రిలీవ్ అయ్యే టైం, నేను డ్యూటీలోకి వెళ్ళే సమయాలప్పుడు ఓ అరగంట సేపైనా మాట్లాడుకునేవాళ్ళం. ఆర్జేగా 10 ఏళ్ల అనుభవం ఉన్న ఆమె ఎన్నో మెలకువలు, తెలియని విషయాలు చెప్పేవారు. ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్న ఆమె నాకు బాగా నచ్చేసింది కూడా. ఒకరోజు చెప్పులు లేకుండా స్టూడియోలో అటూ ఇటూ తిరుగుతున్న ఆమెను చూసి రీతుగారు అని పిలిచాను. దగ్గరకు రాకుండానే చెయ్యి ఊపి హాయ్ చెప్పింది. నేనే దగ్గరకు వెళ్ళి, ఏంటి కాళ్ళకు చెప్పులు లేకుండా తిరుగుతున్నారు అన్నాను. చెప్పు తెగింది అంది నవ్వుతూ. ఎవరినైనా పంపి కొత్త చెప్పులు తెప్పించుకోకూడదు. ఏమైందిలే, ఇప్పుడు వెళ్ళిపోతున్నా కదా, కొనుక్కుంటాను అంది. ఏమో బాబు, మీకేం నామోషిగా అనిపించటం లేదా? నేనైతే చెప్పులు లేకుండా ఒక్కడుగు కూడా బయట పెట్టను.
అది ఇలా ఆఫీస్లో అయితే అసలు తిరగను అన్నాను. ఆచ్ఛాదిత శరీరాన్ని అనచ్ఛాదితం చేసి చూసే చూపుల తాకిడి కన్నా అనచ్ఛాదిత పాదాలు భూమిని తాకటంలో ఉండే ఇబ్బంది చాలా తక్కువ. ఇందులో ఎంతో ఆనందం. ఈ స్పర్శ చాలా బాగుంది తెలుసా, నువ్వు కూడా ఒకసారి ట్రై చేయి, అనుభవం అవుతుంది అంది. ఆమె మాటల్లో ఏదో విషయం స్ఫురించింది. ఇంతకీ చెప్పు ఒకటే తెగిందా, రెండూ తెగాయా? వివరంగా చెప్పాలి ఉత్సాహంతో అడిగాను. ఒక చెప్పు తెగిందా, రెండు చెప్పులు తెగాయా అన్నది ప్రశ్న కాదు. ఏ చెప్పు తెగినా నడకకి ఇబ్బందే కదా అంటూ స్టూడియోలోకి వెళ్ళిపోయింది. ప్రోమోస్ చేస్తూ ఉన్నప్పుడు దొరికిన గ్యాప్లో ఏం జరిగిందో చెప్పకూడదా అంటూ ఆసక్తిగా అడిగాను. ఆమె నవ్వేసి ఊరుకుంది కానీ చెప్పలేదు. ఈలోపు అసలేం జరిగి ఉంటుందో అన్నది ఊహించుకుంటూ ఉన్నాను. ఆ ముసలి నక్క ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ ఈరోజు కూడా ఎఫ్ఎం సెక్షన్లోకి వెళ్ళి కూర్చుని వాడి పైత్యం అంతా వెళ్ళగక్కిందే కాకుండా అడ్వాన్స్ అయి ఉంటాడు. అప్పుడు రీతు అతనిని కాలికున్న చెప్పు తీసుకుని ఎడాపెడా బాధేసి ఉంటుంది. అందుకే చెప్పు తెగి ఉంటుంది. ఇలా ఊహించుకుంటేనే కానీ నాకు మనసు శాంతించలేదు. ప్రోమోస్ రికార్డింగ్ పూర్తయ్యాక రండి నా బండి మీద చెప్పల షాప్కి వెళ్దాం, తర్వాత బస్సు ఎక్కి వెళ్ళిపోదురు గాని అంటూ పిలిచాను. మనం పుట్టినప్పుడు చెప్పులు లేవు, నడక నేర్చినప్పుడు చెప్పులు లేకుండానే నడక మొదలెట్టాం. మన కాళ్ళకి రాళ్ళు ముళ్ళు గుచ్చుకోకూడదని అమ్మా నాన్న చెప్పులేసి రక్షణ ఇస్తారు. కానీ చెప్పులు లేకుండా నడవటం కూడా నేర్పి ఉంటే ఆ నడకలో ఉన్న విలువ నీకు ఈ పాటికి తెలిసి ఉండేది. నాకు అలా నడవటం అలవాటేలే అని నవ్వి ముందుకు నడిచింది. నాకు అర్థమైంది ఇక ఆమె తన ఆర్జే జాబ్కి బై చెప్పేసిందని. మరుసటి రోజు పేపర్లో అనధికార మహిళా ఉద్యోగులను వేధిస్తున్న అధికారి లైంగిక వేధింపులు భరించలేక ఆర్జే ఆత్మహత్య ప్రయత్నం. త్వర త్వరగా ఆ హెడ్డింగ్ క్రింద ఉన్న వార్తా వివరాలన్నీ చదివాను. ఆత్మహత్య చేసుకోబోయిన అమ్మాయి రీతు ఏమో అనుకున్న నాకు ఆ వార్త మా కేంద్రంలో పనిచేస్తున్న అమ్మాయికి సంబంధించింది కాదని తెలియటం కొంత రిలీఫ్నిచ్చింది. కానీ ఆలోచిస్తూనే ఉన్నాను. ఆ రోజు సీనియర్ ఆర్జేల మాటల్లో ఇలాంటి వేధింపుల మాటలు చాలానే విన్నాను. ఇక్కడ ఒక్కచోటనే కాదు, అన్ని చోట్ల ఇంతే. కనబడని హింస, అభద్రత మధ్య ఉద్యోగం చేయాల్సింది. ఎందుకు ఆడపుట్టుకనిచ్చావు భగవంతుడా? మగవాడి చేతుల్లో నలిగిపోమ్మనా? Countless flowers crushed for ever. Yes, countless flowers crushed for ever.
డ్యూటీ చార్టు చూసుకోవటానికి వెళ్ళాను. అక్కడ అందరూ ఆత్మహత్యా ప్రయత్నం చేసిన ఆర్జే గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ నిమ్న కులాల వాళ్ళు ఉన్నారు చూడండి, వారికి మనపై ఎప్పుడూ ఏడుపే. ఇలాంటి ఆత్మహత్యా ప్రయత్నాలు చేసి తప్పుడు కేసులు పెట్టి వార్తల్లోకి వెళ్తారు. తర్వాత డబ్బు పుచ్చుకుని కేసు విత్డ్రా చేసుకుంటారు. నా సర్వీస్లో ఎన్ని చూడలేదు ఇలాంటివి అంటూ ఒక సీనియర్ అనౌన్సర్ అసహ్య వ్యాఖ్య వింటుంటే ఒళ్ళు మండిపోయింది. వాళ్ళు పోతే పోయారండి, ముందు వీళ్ళకొస్తుందిగా తిప్పలు, తీసుకెళ్ళి ఎక్కడో మూలన వేసేస్తారు. అర్ధాంతరంగా మారిన దానికి ఫ్యామిలీ ఎంత సఫర్ అవ్వాలి, పిల్లల చదువులన్నీ డిస్టర్బ్ అవుతాయి అని ఇంకొకరు. ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించి ఉంటే ఇలా చేసుంటుంది, బ్రతకడం కష్టం అంటున్నారు. తన డైరీలో ఆమె ఎదుర్కొన్న ఇబ్బందులు ఎన్నో వ్రాసి ఉన్నాయట. ఆమె తమ్ముడు ఆ డైరీని ఛానల్ వారికి చూపుతున్నాడు. సాక్ష్యం అంత బలంగా ఉంటే కాదంటారేమిటి అని ఇంకొకరు. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ పక్కకి వెళ్ళాను. ఊస్తున్న ఉరుకుయ్యల సాక్షిగా ఈ దేశంలో ఆడదాని భయం, మగవాడి అహంకారం రెండూ చిరంజీవులే. ఒక కవి వాక్యం గుర్తుకొచ్చింది. ఇలా ఆత్మహత్య చేసుకోవటం కంటే వేధించేవాడిని ధైర్యంగా కొట్టి రోజుకొక చెప్పు తెగకొట్టుకున్నా తప్పులేదు కసిగా అనుకున్నాను. 11ంటికి జరిగిన స్టాఫ్ సమావేశంలోనూ మా ఎస్టీ పేపర్లో న్యూస్ చూపించి ఆ పేపర్ని విసిరి కొడుతూ, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగినుల వల్ల మన స్టేషన్ పరువు గంగలో కలిసిపోతుంది, అన్నీ తప్పుడు ఆరోపణలే. ఆమె అలా వెనకేసుకుని రావటం చూస్తే అసహ్యం కలిగింది. స్టూడియోలో ఉన్న అన్ని గదుల్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయిస్తే ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో తెలిసిపోతుంది కదా మేడం అన్నాను నేను. ఆవిడ చురుక్కున నా వంక చూసింది. కొందరికి అంతరాత్మనే కళ్ళు మూసుకుపోయినా కెమెరా మాత్రం కన్ను కప్పుకోదు మేడం. రీతు గారు ఇక్కడెందుకు జాబ్ చేయటం మానేశారో, విరిజ ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో, అలాంటి వాటన్నిటికీ సాక్ష్యాలు అవే చూపుతాయి కదా. నాకెంతో ఇష్టమైన ఉద్యోగం ఉంటుందో లేదోనని కూడా ఆలోచించకుండా అడగాల్సిన 4 మాటలు అడిగి బయటకు వచ్చేశాను. పిడికిట్లో పూలు కథ విన్నారు కదా ఫ్రెండ్స్. లైంగిక వేధింపుల నేపథ్యంలో రాసిన ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ అక్కడ అని కాదు, ఎక్కడ చూసినా స్త్రీల మీద లైంగిక వేధింపులే, అత్యాచారాల ప్రయత్నాలే.
ఇల్లు, బడి, గుడి, వైద్యాలయము, యూనివర్సిటీలు, కాలేజీలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఆఖరికి లిఫ్టుల్లో కూడా లైంగిక వేధింపులే. ఈ లైంగిక వేధింపులకి ముగింపు ఎక్కడా? చట్టాలు, న్యాయస్థానాలు సరిగ్గా గమనిస్తున్నాయా? వారికి తగిన శిక్ష పడుతుందా? ఎంతమంది అబలలు నిస్సహాయ స్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వేధింపుల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. హత్యాచారాలు, అత్యాచారాలు అన్నీ కూడా స్త్రీలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య. ఈ చదువులు, ఉద్యోగాలు, సమానత్వాలు, ఆర్థిక స్వేచ్ఛ మనకి భద్రతనిస్తున్నాయా? ఇంకా ప్రమాదంలోకి నెట్టేస్తున్నాయా? ఇదంతా మనం తప్పకుండా ఆలోచించాలి. ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్లని ఎంత జాగ్రత్తగా మెలగమని ఉద్బోధ చేస్తామో, మగపిల్లలకు కూడా సభ్యత, సంస్కారం, ఇతరుల పట్ల మెలగవలసిన రీతుల్ని మనం నేర్పిస్తున్నామా? ఒకసారి మనమే ఆత్మపరిశీలన చేసుకుందాము. మనకు తెలియని మనింటి నుండో ఇలాంటి లైంగిక వేధింపులు, అత్యాచారాలు మన ఇంటి వాళ్లే చేస్తున్నారేమో అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? తండ్రి, సహోదరుడు, అంకుల్స్, తాతయ్యలు ఎవరిని కూడా నమ్మని కాలంలోకి మనం వచ్చేసాము. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కూడా శత్రువులవుతున్నారు. ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఈ వేధింపులకి, ఈ అత్యాచారాలకి ముగింపు ఎక్కడా? మనమందరం మనసు పెట్టి ఆలోచిద్దాము, ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొందాము. ఈ కథపై మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదా. ఉంటాను మరి, మళ్ళీ ఇలాంటి కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.